సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man సాయి ప్రణీత్ మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి, ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో మనకు భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి అన్నదాని గురించి వివరంగా మాట్లాడుకుంటాం. ఇప్పుడు మనకు బంగాళాఖాతంలో వచ్చేసి అంటే ఉత్తర బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కొనసాగుతుంది. అది వచ్చేసి మనకు మధ్య భారతదేశంలోకి వెళ్ళగా కొన్ని వర్షాలు అనేవి ఈ వారాంతంలో మనం చూసే అవకాశాలు కనిపిస్తుంది. దాని గురించి మనము వివరంగా చర్చించుకుంటాం. ఎవ్వరూ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. అందరూ చివరి దాకా ఈ వీడియోని చూస్తేనే మీ అందరికీ నేను చెప్పే ఇన్ఫర్మేషన్ క్లియర్గా మీకు చేరుతుంది. ఇక్కడ మనము ప్రస్తుత వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనిస్తే బంగాళాఖాతంలో మనకు ఎలాంటి అల్పపీడనం ప్రాంతం అయితే కనిపించట్లేదు. దాంతోపాటుగా ఉత్తర బంగాళాఖాత ప్రాంతం తీసుకుంటే అంటే మనకు బంగ్లాదేశ్ అలానే పశ్చిమ బెంగాల్ ప్రాంతం తీసుకుంటే ఈ ప్రాంతంలో ఒక అల్పపీడన ప్రాంతం అనేది కేంద్రీకృతమైంది. దాంతోపాటుగా ఏమైందంటే ఈ అల్పపీడనంతో పాటుగా ఉపరితల ఆవర్తన ప్రాంతం అప్ టు మనకు ఢిల్లీ ప్రాంతం వరకు విస్తరించి ఉంది. దీని వలన ముంబై కావచ్చు, గుజరాత్ కావచ్చు, అలానే మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో ఋతుపవనాలు అనేవి బాగా విస్తారంగా, బాగా వచ్చేసి బలంగా మనకు ప్రస్తుతానికి కనిపిస్తుంది. సో దీని వలన మనకి ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఎలా పడతాయి అనే దాని గురించి ఒక్కసారి మనం గమనిస్తే మన తెలుగు రాష్ట్రాల్లోకి అంటే తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతానికైతే ఇక్కడ మనకు అరేబియా సముద్రం నుంచి పూర్తిగా పొడిగాలులు వచ్చేసి నేరుగా మన తెలుగు రాష్ట్రాల్లోకి వీస్తుంది కాబట్టి ఎక్కడా అంతగా చెప్పుకోతగ్గంత వర్షాలనేవి ఏ ప్రాంతంలో కూడా మనకు నమోదయ్యే పరిస్థితులు ప్రస్తుతానికైతే లేవు. ఒకసారి మనము వివరాల్లోకి వెళ్దాము. రానున్న రోజుల్లో ఈ పరిస్థితులు కాస్తంత మెరుగుపడే అవకాశాలు ఉన్నాయా లేదా అన్న దాని గురించి కూడా మనం మాట్లాడుకుంటామండి. ఇక్కడ తీసుకుంటే మనకు పశ్చిమ బెంగాల్ అలానే వచ్చేసి బంగ్లాదేశ్ ప్రాంతం వైపుగా అంటే దాని మీదుగా ఒక అల్పపీడన ప్రాంతం అనేది కేంద్రీకృతమైంది. ఈ అల్పపీడనం వచ్చేసి మరొక ఉపరితల ఆవర్తన ప్రాంతం అంటే యుఏసి. ఈ యుఏసితో పాటు ఈ అల్పపీడనం ఉంది కాబట్టి ఈ ప్రాంతం గుండాగానే మనకు ఋతుపవనాల ద్రోణి అనేది కొనసాగుతుంది. దాని వలన ముంబై ప్రాంతం కావచ్చు, అలానే వచ్చేసి మహారాష్ట్ర ప్రాంతం కావచ్చు, దాంతోపాటుగా మనకు ఒడిషా ప్రాంతంతో పాటుగా జార్ఖండ్, అలానే ఈ మొత్తం అన్ని భాగాల్లో ఋతుపవనాల యొక్క జోరు అనేది బలంగా కొనసాగుతుంది.
ఇప్పుడు మనము ఎక్కడెక్కడ మనకు వర్షాలు ఉంటాయి అని అంటే ఆంధ్ర telangana కి పైనున్న భాగాలు అంటే మహారాష్ట్ర కావచ్చు, లేకపోతే మనకు ఛత్తీస్గఢ్ కావచ్చు, అలానే ఒడిషా ప్రాంతం కావచ్చు. ఈ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు ఉంటాయి. కానీ మన ఆంధ్ర telangana రాష్ట్రాల్లో స్వల్పంగానే మనకు వర్షాలు ఉంటుంది. రానున్న 24 గంటల్లో, రానున్న 24 అవర్స్లో మనకు ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, దాంతోపాటుగా మంచిర్యాల, అలానే వచ్చేసి మనకు జయశంకర్ భూపాలపల్లి జిల్లా, దాంతోపాటుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో మాత్రమే వర్షాలు అనేవి చెదురుముదురుగా చూడవచ్చు. కోస్తాంధ్రలో 1 లేదా 2 చోట్లల్లో రేపు మనం వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. అలానే అంటే రేపు అలానే ఈరోజు కూడా వర్షాలు అనేవి కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దాంతోపాటుగా మనకు విశాఖపట్నం నగర ప్రాంతాల్లో మనకు వర్షాలు అనేవి తక్కువగా ఉండగా అరకు వ్యాలీ ప్రాంతంలో కాస్తంత మనం వర్షాలు చూసే అవకాశాలు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే రాగల 24 గంటల్లో మనకు కనిపిస్తుంది. మిగిలిన ప్రాంతాల్లో ఎయిదర్ తక్కువగా ఉంటుంది, లేకపోతే అస్సలు ఉండని అసలు వర్షమే లేని పరిస్థితి అనేది ఉండే సూచనలు మనకు కనిపిస్తున్నాయండి. రాగల 10 రోజులు తీసుకున్నా కానీ పెద్దగా మార్పు అనేది మనకు కనిపించడం లేదు. ఎందుకునంటే వరుస అల్పపీడనాలు వచ్చేసి ఉత్తర భారతదేశం మీదుగా మనకు పయనించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి రానున్న ఒక 10 రోజుల దాకా వాతావరణ పరిస్థితిలో చాలా తక్కువ మార్పు మాత్రమే ఉంటుంది. కానీ ఒక్క ప్రాంతం అంటే ఉత్తర telangana జిల్లాల్లో కొంచెం కొంచెం భాగాలు, ఉత్తర ఈశాన్య telangana జిల్లాల్లో కొంచెం భాగాలు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో కొన్ని భాగాల్లో మాత్రమే మనము చెప్పుకోదగ్గ విధంగా వర్షాలు ఉండే అవకాశాలు ఉంటున్నాయి. కానీ మిగిలిన అన్ని ప్రాంతాల్లో వచ్చేసి సాధారణం కంటే తక్కువగా ఉండే సూచనలు అయితే కనిపిస్తుంది. తిరుపతి జిల్లాలో కూడా మనకు కొంచెం వర్షాలు ఉండే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది. తిరుపతి కావచ్చు, చిత్తూరు కావచ్చు, అలానే చెన్నైకి చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాలు అయితే ఉంటుంది. అలానే కర్నూలు, నంద్యాల జిల్లాల్లో చెల్లా చెదురుగానే వర్షాలు పడుతుంది. దాంతోపాటుగా telangana లో కూడా చెల్లా చెదురుగానే మనకు వర్షాలు ఉంటుంది. కానీ ఉత్తరాంధ్ర జిల్లాలు అలానే ఉత్తర telangana జిల్లాలు అంటే ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్ ఇలాంటి ప్రాంతాల్లో మాత్రం కాస్తంత వర్షాలు చూసే అవకాశాలు రానున్న 10 రోజుల్లో కనిపిస్తుంది. సో రానున్న 10 రోజులు మనకు లోటుగా ఉంటుంది కాబట్టి సాధారణం కంటే తక్కువగానే వర్షాలు పడతాయి కాబట్టి మనకి ఈ జూన్ నెల వచ్చేసి లోటు వర్షపాతంతో మనకి ఈ జూన్ నెల ముందుకు సాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బాగా మెరుగ్గా కనిపిస్తుంది. ఎందుకంటే సాధారణం కంటే తక్కువ వర్షాలే ఉండే అవకాశాలు కనిపిస్తుంది. కరువు వస్తుంది అని నేను చెప్పలేను, కానీ సాధారణం కంటే తక్కువ వర్షాలు ఉంటుందన్నది మాత్రం 100% మనము ఈ యొక్క మ్యాప్లో చూస్తే క్లియర్గా ఎవరన్నా చెప్పగలుగుతాం. ఎవరన్నా ఏం చెప్పగలుగుతారంటే వర్షాలనేవి ఈసారి చెప్పుకోదగ్గ విధంగా మనకు లేవు. గత 4-5 సంవత్సరాలు తీసుకుంటే జూన్ నెల మాత్రం 100% స్ట్రైక్ రేట్తో మనకు జూన్ నెల మాత్రం మనకు వర్షాలు అనేవి సమృద్ధిగా పడ్డాయి. 2020 నుంచి ఈ ఇయర్ వరకు 2024 వరకు మంచిగా వర్షాలు పడ్డాయి.
కానీ ఇప్పుడు ఈ ఇయర్ వచ్చేసి it's again in transition phase. మళ్ళీ వచ్చేసి లాస్ట్ ఇయర్ వరకు కూడా వర్షాలు పడ్డాయి. ఇప్పుడు ఈ ఇయర్ వచ్చేసి సాధారణం కంటే తక్కువగా జూన్ నెల ఉండడం అనేది ఆఫ్టర్ 6 ఇయర్స్, 6 సంవత్సరాల తర్వాత ఇది మొదటిసారి. సో ఇప్పుడు మనం తీసుకుంటే ఇలాంటి వర్షపాతం అనేది మనకు ఉంది. దాంతోపాటుగా రానున్న రోజుల్లో వచ్చే అల్పపీడనాలు కూడా మనకు ఉత్తర భారతదేశం వైపుగానే వెళ్తుంది కాబట్టి మనకు దక్షిణ భారతదేశంలో అంటే ఓవరాల్గా మనకు ఆంధ్ర కావచ్చు, లేకపోతే ఆంధ్ర చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, అలానే మహారాష్ట్ర కావచ్చు, సాధారణం కంటే తక్కువగానే మనకు వర్షాలు ఉండే అవకాశాలు ఈ ప్రాంతంలో కనిపిస్తుంది. కేవలం మనకు కోస్తా భాగాలు అంటే వెస్టర్న్ ఘాట్స్, వెస్ట్ కోస్ట్ ప్రాంతం మాత్రమే మనకు మంచిగా సమృద్ధిగా అన్ని చోట్లలో మంచి మంచి వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఈ ప్రాంతంలో కనిపిస్తుంది. మన ప్రాంతంలో అయితే తక్కువగా ఉండే అవకాశాలు మాత్రం బాగా కనిపిస్తున్నాయండి. అలానే ఒకసారి వీక్లీ మీన్ అనామలీ అంటే ఏమంటే ఒక వారం వరకు వర్షాలు ఎలా ఉంటుంది అన్న దాని గురించి ఒకసారి మనం చూస్తే ఇక్కడ మనకు వర్షాలన్నీ మనకు మధ్య భారతదేశం అలానే ఉత్తర భారతదేశం మీదుగానే మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ చూస్తే ఈ ప్రాంతం మీదుగానే అత్యధిక వర్షాలు ఉండే విధంగా చూపిస్తున్నారు. అలానే రాయలసీమ telangana లో మాత్రం కాస్తంత లోటు వర్షపాతం ఉన్నట్టు చూపిస్తున్నారు. కోస్తాంధ్ర మాత్రం సాధారణ వర్షపాతం ఉండే విధంగా చూపిస్తున్నారు. సో ఏమంటే మనకు కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం ఇలాంటి ప్రాంతాలు కూడా సాధారణ వర్షపాతానికి దగ్గరగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ telangana రాష్ట్రం వ్యాప్తంగా అలానే వచ్చేసి రాయలసీమ వ్యాప్తంగా మనకు సాధారణ కంటే తక్కువ అంటే లోటు వర్షపాతం ఉండే విధంగా న్యూమరికల్ వెదర్ మోడల్స్ అన్నీ మనకు చూపిస్తున్నాయి. కాబట్టి ఈ జూన్ నెల వచ్చేసి కాస్తంత లోటు వర్షపాతానికి వెళ్ళే విధంగా మనకు కనిపిస్తుంది. దాంతోపాటుగా రాయలసీమ ప్రత్యేకించి తీసుకుంటే గతంలో వచ్చిన ఒక అల్పపీడనం మన గుండానే ప్రవేశించిన వర్షాలు లేని పరిస్థితులు. ఇలాంటి నడుమ మనం ఏమంటే ఇది చాలా ఒక దురదృష్టవశాత్తు జరిగినట్టుగా మనం చెప్పుకోవాలి. కానీ ఇదేమి మనకు వచ్చేసి నేచర్ విధంగా మనకు ఎలాంటి ఇది కనిపించట్లేదు. ఎందుకంటే అల్పపీడనాలు ఏర్పడుతుంటాయి ప్రతి సంవత్సరాలు. దాంట్లో కూడా ఏమంటే ప్రతిసారి అల్పపీడనం ఏర్పడినప్పుడంతా మంచి వర్షాలు అనేవి కురుస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎలాంటి సంవత్సరం తీసుకున్నా ఒక్కొక్కసారి అల్పపీడనం చుట్టూరు మనకు మంచి తేమ అనేది లేకపోతే వర్షాలు అనేవి తక్కువగా పడతాయి. ఇప్పుడు జరిగింది, గతంలో జరిగినది అలాంటి కేసే. సో ఇప్పుడు రానున్న రోజుల్లో మనకు అదే రిపీట్ అవుతుందా అంటే అలా ఏం జరగదు. రానున్న రోజుల్లో మంచి వర్షాలు కురిసే అవకాశాలు ఉంటే డెఫినెట్గా మనకు మంచి వర్షాలు కురుస్తాయి. లేకపోతే మనకు అల్పపీడనాలే రాకుండా ఉన్న పరిస్థితులు ఉంటుంది. సో ఏదో ఒకటి జరుగుతుంది, కానీ మళ్ళా ఒక అల్పపీడనం వస్తే వర్షాలు లేని పరిస్థితులు ఉంటాయి అనేది మనము 100% చెప్పలేమండి. ఇది అండి ఇవాళకి వాతావరణ update. Thanks for watching this video అండి.